ఆ యొక్క రామ భక్తుడు, రామ భక్తుడు కాబట్టి, శ్రీరామ భక్తుడు కాబట్టి రామ బంటు అంటారు, రామ భక్తుడు అంటారు. ఆ యొక్క హనుమంతుడు రాము కొరకే, నివారణ కొరకే జన్మించాడంట ఆయన. రామ కార్యార్థం చేత జన్మించాడు. అటు రామునే తలుచుకొని వస్తున్నాడు ఆ యొక్క హనుమంతుడు.
అనగా నేనెవరు, నా పేరేమన్నా తెలుసునా?
అయ్యా, నువ్వు ఎవరు? నీ వృత్తాంతమే విన్నవించు.
అలాగే వినిపిస్తున్నా.
నేనే హనుమంతుడు. ఇంత బలశక్తి సామర్థ్యం కలిగిన వాడు, బలము కలిగిన వాడు, శ్రీరామ భక్తుడు నేనే హనుమంతుడు. కాబట్టి శక్తి సామర్థ్యం కలిగిన హనుమంతుడు నేనే వస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. అయ్యా.
మేలుగా పాతాళ
అనగా నాయక వాలమ లేపించి అక్కడ రాక్షసులు దైతాదులు ఎందరో యోధను యోధులు ఉంటున్నారు. నా యొక్క తోకతోనే భూమి నుంచి నక్షత్రమండలతో తోకతోనే కోట కడుతున్నాను. ఆ కోటకి చిన్న ద్వారం పెట్టి నేనే అక్కడ కావిలి ఉంటున్నాను. అయ్యా.
రామలక్ష్మణులు చంపుతున్నారు. రామలక్ష్మణులు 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 చంపుతున్నారు. రామ జరుగుతున్నారు.
అనగా ఆకాశం నుంచి భూమి నుంచి ఆకాశం నక్షత్రం అనగారు నాకు తోకతోనే కోట కట్టుకున్నాను. నాకు తోకతోనే కోట కట్టి దానికి చిన్న ద్వారము పెట్టి నేనే కాపులో ఉంటున్నాను నా రామలక్ష్మణులకి అంటున్నాడు హనుమంతుడు.
అనగా రామలక్ష్మణులు పాతాళ నుండి నక్షత్ర మండలం వరకు నా యొక్క తోకతోనే వాళ్ళని కట్టుకుంటున్నాను.
కోట కడుతున్నావు.
కోట కట్టుతున్నాను.
కోట కట్టి
కాబట్టి కోటలో రామలక్ష్మణులు నిద్రిస్తున్నారు. కోటకు మధ్య ద్వారంలో నేను నిలిచి రామలక్ష్మణులు కాపలుగా ఉంటున్నాను. మీకేమైనా భయమా?
మాకే ఎలాంటి భయం లేదండి.
నేనుండగా మీకు ఎలాంటి భయం లేదు. ఎక్కడ వెళ్తున్నా?